నమస్తే అండి, నా పేరు శివప్రసాద్ రాజు. నేను రెండు వేల పన్నెండు నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయానికి రాకముందు నేను అనేక రకాలైన ఉద్యోగాలు చేశాను నేను. కానీ ఏ దాంట్లో కూడా ఆ యొక్క సంతృప్తి అనేది కలగలేదు. కొన్ని సంవత్సరాలు టీచింగ్ చేశా, మల్టీమీడియా యానిమేషన్ చేసాం, ఇన్స్టిట్యూట్లు పెట్టుకున్నాం, తర్వాత సర్క్యులేషన్ డిపార్ట్మెంట్లో చేసాం, మార్కెటింగ్ దాంట్లో చేసాం. కానీ ఎక్కడ అనేది ఒక సంతృప్తి కలగలేదు నాకు. ఎక్కడ సంతృప్తి కలుగుద్దా అనే వెతుకు వెతికే ప్రయత్నం లోపల ఈ ఫీల్డ్కి వచ్చి రావడం జరిగింది రెండు వేల పన్నెండులో. ఇక రెండు వేల పన్నెండు నుంచి ఇప్పుడు స్టిల్ now continue చేస్తూనే ఉన్నాం మొత్తం అంతా కూడా. ఈ ప్రకృతి వ్యవసాయం లోపల ఆటుపోట్లు అనేది చాలా సహజం. నాకు కూడా అందరూ లాగే నాకు కూడా రెండు వేల పన్నెండు పదమూడు మూమెంట్ లోపల ఈ వ్యవసాయం మీద అవగాహన, సరైన అవగాహన లేకుండా వచ్చాం మొత్తం అంతా కూడా. వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ దాదాపు చాలా అంతా కూడా కొంత ఇబ్బందులు పడాల్సి వచ్చింది, నష్టపోయాం. అంతా అయిన తర్వాత కానీ ఒక ఆల్మోస్ట్ ఆల్ ఇంకా వ్యవసాయం వదిలేద్దాంలే అన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఎందుకో నాకు దీని మీద ఒక స్కోప్ అనిపించింది, ఒక నమ్మకం అనిపించింది, భవిష్యత్తులో ఇది ఉండాలి, ఇది చేస్తే అంత బాగుంటుంది, దీని మీద ఏదో అవకాశం ఉన్నట్టుంది అనిపించింది నాకు మనసులో. అప్పుడు దీని మీద ఇంకొంచెం అవగాహన పెంచుకొని టెర్రస్ గార్డెనింగ్ మొదలుపెట్టా. టెర్రస్ గార్డెనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా దాని మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత బయట ఫార్మ్స్ చేయడం మొదలుపెట్టామండి. నేను బేసిక్గా ఒక నాలుగు సంవత్సరాల నుంచి నేను కన్సల్టేషన్ ఫీల్డ్లోనే ఉన్నా. బయట అన్ని ఫార్మ్స్ అన్నీ కూడా కన్సల్టేట్ చేస్తూ ఉంటాను. వెజిటేబుల్ కానీ మొత్తం అన్ని రకాలైన పంటలకి కన్సల్టెంట్ చేస్తుంటాను. ఈ కన్సల్టేషన్ చేసేటువంటి సందర్భంలో బయట తిరిగే సందర్భంలో మా గురువుగారు హరినాథ రెడ్డి గారు పరిచయం అయ్యారు రెండు వేల పద్నాలుగు ఆ మూమెంట్లో, పదమూడు పద్నాలుగులో పరిచయం అయిన తర్వాత ఆయన దగ్గర నుంచి దేశీ విత్తనం గురించి అమూల్యమైనటువంటి ఒక ఇన్ఫర్మేషన్ నాకు దొరికింది. ఆయన యొక్క ప్రోత్సాహంతో దేశీ విత్తనాన్ని ఇప్పుడు మీరంతా చూశారు కదా, ఇవన్నీ కూడా దేశీ విత్తనం మొత్తం అంతా కూడా అది ఎందుకు చేయాలనేటువంటి ఒక యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క గొప్పతనము అన్నీ కూడా ఆయన దగ్గర తెలిసిన తర్వాత నేను నా వృత్తిని కొనసాగిస్తూ దాంట్లో ఇదంతా కూడా మిళితం చేసుకొని దేశీ విత్తన సంరక్షణ అనేది చేయడం జరుగుతుంది. ఈ ప్రయాణం లోపల మధ్యలో విజయరామ్ గారు పరిచయం అయ్యారు. ఆయన ద్వారా ఇంకొంచెం అందరం కలిసి విత్తనం పైన కొంచెం పెద్ద వర్క్ చేయడం జరిగింది. ఆ యొక్క దేశీ సంపదను కాపాడడంలో ఆయన కూడా మాకు చాలా సహకరించారు. ఆయనతోటి ఆయన ఆయన ద్వారా చాలా విత్తనం బయటికి వెళ్ళింది. దానికి చాలా ఆనందపడుతున్నాం మొదటి విషయంగా.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ఇవన్నీ చూశారు కదా. ఇప్పుడు ఒక విత్తనం గురించి, అసలు విత్తనం ఇదంతా చేసిందంతా కూడా బేసికల్గా దేశీ విత్తనం గురించే చేసాం. దీంట్లో దీంట్లో ఇక్కడ మీరు ఇప్పుడు చూసినటువంటి ఒక ఫామ్ లోపట మీరు గ్రహించాల్సిన ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, దీని మీద ఒక రెండు మూడు కాన్సెప్ట్లో చేసాం దీన్ని. ఒకటి, తక్కువ వాటరు. ఒక సందర్భంలో వాటర్ లేవు ఫస్ట్ విషయం. రెండోది, దీంట్లో కలుపులు గిలుపులు ఏ ఒక మొదటిసారి ఒకసారి తీసాం. మాకు మ్యాన్ పవర్ చాలా ఇబ్బంది, ఇక్కడ దొరకడం అంటే దొరకట్లేదు కూడా. ఆ పరిస్థితుల్లో ఏం చేయాలి, దీన్ని ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి, నీళ్లు తక్కువగా ఉన్నాయి అనేటువంటి సందర్భంలో అనేక రకాలు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రకాలు, ఏవి మూడు వందల యాభై రకాల కూరగాయ విత్తనాలు ఉన్నాయి. నాలుగు వందలు చూశారు కదా దేశీ వరి విత్తనాలు ఉన్నాయి. వరి వేరే ప్రాంతంలో చేసాం. నాలుగు వందల రకాలు, నాలుగు వందల పదిహేను రకాలు వరి, మూడు వందల యాభై రకాల దాకా ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ మొత్తం అన్ని రకాలైనటువంటి కూరగాయలు దీంట్లో పండిస్తున్నాం మొత్తము. సో ఆ సందర్భంలో మాకు నీటి సమస్య, మనుషుల సమస్య తీవ్రమైన ఈ ఇబ్బందిగా ఉన్నది. దాన్ని ఏం చేయాలనేటువంటి సందర్భంలో ఆలోచించి దీనికి కొత్తగా ప్రతి సంవత్సరం మూడు సీజన్ లోపల మూడు డిజైన్లు చేసుకోవడం జరుగుతుంది. ఎండాకాలం క్రాప్ డిజైన్ వేరే ఉంటుంది, వర్షాకాలం వేరే ఉంటుంది, శీతాకాలం వేరే ఉంటుంది. మొత్తం ఏ కాంబినేషన్ పెట్టుకోవాలో ఆ కాంబినేషన్ తోటి ఆలోచన చేసినప్పుడు ఈ కలుపు నుంచి మనం తప్పించుకోవాలి, వాటర్ లేకుండా ఉండాలి అంటే ఏం చేయాలనే ఆలోచనతోటి హై డెన్సిటీగా అన్ని రకాలైనటువంటి మొక్కలు పెట్టడం జరిగింది. దీని లోపల ఒకే ఒకసారి కలుపు తీసాము. ఈరోజు పరిస్థితి ఏంటంటే ఈ అన్ని రకాలైనటువంటి ఒక మొక్కలు ఉండడం ద్వారా ఈ పొలం లోపట మేము గత రెండు నెలల నుంచి ఒక కషాయం కానీ ఎటువంటి కషాయాలు కూడా వాడలేదు. మాకు పొరపాటున కూడా ఒక వంకాయకు కానీ ఒక బెండకాయకు కానీ ఏ ఒక్క మొక్కకు కూడా ఒక పురుగు అనేది సోకలేదు. చూశారు కదా, ఇక్కడ రకరకాలైనటువంటి బంతి మొక్కలు, బంతి, ఆముదము, జొన్న, మొక్కజొన్న, మొత్తం చిక్కుడుకు సంబంధించిన టమాటాలు, ఇవన్నీ రకరకాలైనటువంటి ఒక మొక్కలతో ఒక డైవర్సిటీ ఏర్పడిస్తే ఒక తాలింపులోకి ఎన్ని రకాలైతే అన్ని పదార్థాలు వేస్తే ఎంత రుచికరంగా ఉంటుందో, మసాలాలు అన్ని రకాల మసాలాలు పడితే ఏ విధంగా రుచికరంగా ఉంటుందో, పొలంలో కూడా అంతే అదే విధంగా అన్ని రకాలైన మొక్కల యొక్క డైవర్సిటీ ఉన్నప్పుడు ప్రకృతి తన పని తాను చేసుకుంటే వెళ్ళిపోద్ది, మన ప్రమేయం అవసరం లేదు అనేది ఈ అది palekar గారు చెప్తారు. ఫుకుఓకా వ్యవసాయం ఇంతకుముందు ఒక పుస్తకంలో చదివా, కొంచెం ఆ వీడియో చూసా. గడ్డితో విప్లవం, గడ్డితో పాటుగా మీరు చేయొచ్చు అన్నారు. సరే మనం ఎందుకు చేయలేంలే అనే ఒక ఉద్దేశంతో గడ్డి కూడా తీయడం మానేసాం. ఈరోజు కింద మీరు అంతా చూశారు కదా, ఆ తుంగ కూడా చచ్చిపోతుంది, మొత్తం అంతా కూడా తుంగ చచ్చిపోతుంది. దానికి డామినేషన్ చేసుకుంటుంది. ఒక స్టేజ్కి వచ్చే లోపల దానికి అదే రీసైకిల్ అయిపోతుంది. ఇక్కడ మేము కేవలము దీని లోపల ఎటువంటి కా వేరే దానికి టైం కేటాయించట్లే, కేవలం తెంపుకోవడం అమ్ముకోవడం అనేటువంటి ఒక ఉద్దేశంలోనే ఉన్నాం. మ్యాక్సిమం అంతా సీడ్ ప్రొడక్షన్ చేస్తున్నాం. ఈ పొలంలో నుంచే ఇంకో కాన్సెప్ట్ కూడా మా ఆల్రెడీ వర్క్ నడుస్తూనే ఉంది మాదంతా కూడా.
ఒక చిన్న రైతు, ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నటువంటి రైతు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ లాగా, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ లాగా హ్యాపీగా ఈ విధానం లేకుండా తక్కువ మనుషులతో ఒక నెలకి పర్మనెంట్ ఇన్కమ్ ఒక నలభై వేలు యాభై వేలు హ్యాపీగా ఇంటికాడ కూర్చొని ఇలాంటి విధానంలో చేసుకుంటే హ్యాపీగా సంపాదించుకోవచ్చు. అదే మేము ప్రూవ్ చేస్తున్నాం. ఇక్కడ ఎవరు మనుషులు అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఎవరితోటి సంబంధం లేదు. మీకు తెంపుకొని తీసుకెళ్ళి అమ్ముకునే ఓపిక ఉంటే సరిపోద్ది ఈ విధానం లోపల. కానీ దీన్ని చేయడానికి అనేది కొంత కష్టపడాలి, కష్టపడకుండా మాత్రం ఏది రాదు. సో ఆ యొక్క అనుభవము ఆ యొక్క అనేది చాలా ఇంపార్టెంట్. మేము ప్రస్తుతం ఇక్కడ ఈ యొక్క క్షేత్రం లోపల మాకున్న అనుభవాన్ని పది మందికి నేర్పిస్తున్నాం మొత్తం అంతా కూడా. వారానికి నా దగ్గరికి ఎంత లేదన్నా ఐదారు మంది వస్తూ ఉంటారు. ఒకరోజు శిక్షణలాగా, అంటే శిక్షణలాగా భావించము, వాళ్ళతోటే ఫామ్లోనే ఉంచి వాళ్ళతోటే వర్క్ చేస్తూ ఉంటారు. ఒకళ్ళు పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు కూడా ఇక్కడే వాళ్ళకి భోజనము అన్నీ కూడా మేమే పెడుతున్నాం ఫ్రీగా. ఎందుకు అంటే ఈరోజు రైతు పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. రైతు వ్యవసాయ భూములు కుదించుకుపోయాయి మొత్తం అంతా కూడా. భూములు తగ్గిపోతున్నాయి, వ్యాపారాలు రియల్ ఎస్టేట్లు పెరిగిపోతున్నాయి. రాను రాను వ్యవసాయం అనేది పండగ నుంచి దండగా అయిపోయింది మొత్తం అంతా. సో ఈ పరిస్థితుల లోపల ఉన్నటువంటి ఊర్లలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వ్యవసాయ రైతులు కూడా మొత్తం వాళ్ళ పనులు వదిలేసుకొని జాబులు చేద్దామని బయటకు వచ్చేసారు. మొత్తం అంతా కూడా వ్యవసాయం కుచించుకుపోయింది. రేపు రోజు అన్నం, బియ్యం, కూరగాయలు కూడా మిషన్లో పండించుకోవాల్సిన పరిస్థితే ఉంది, భూమిలో పండించుకునేటట్టు లేదంతా. సో పరిస్థితి అలా తయారైంది. కొత్త యువతరం అనేది ముందుకు రావాలి. ఒక IT professional సంపాదించుకునేది, సాఫ్ట్వేర్ వాళ్ళు సంపాదించుకునేది ఏ విధంగా ఉందో ఆ ఆదాయం అనేది ఈ వ్యవసాయంలో కలిగితే ఖచ్చితంగా దీంట్లోకి వస్తారు. ఎంతోమంది పిల్లలు ఈరోజు IT నుంచి వాటి నుంచి వీటి నుంచి ఎంతోమంది దీనికి కన్సల్ట్ అవుతూ ఉంటారు, మమ్మల్ని అప్పుడప్పుడు కలుస్తుంటారు, అన్న ఇలా చేయాలి ఇలాగంటే. అందుకు వాళ్ళ నెక్స్ట్ తరాలకి మళ్ళీ అన్నం పెట్టేటువంటి వాళ్ళు కావాలంటే కొత్త వాళ్ళు పుట్టుక రావాలి. సో అలా పుట్టుక రావాలంటే వాళ్ళకి ఇంత అనుభవం కావాలి. అనుభవం కావాలంటే వాళ్ళు ప్రాక్టికల్గా చూడాలి, వాళ్ళకి కొంత ట్రైనింగ్ కావాలి. ఏదో యూట్యూబ్లో చూస్తేనో లేకపోతే పుస్తకాలు చదివితేనే వ్యవసాయం చేయలేం కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా మేము ఉచితంగానే మా వంతు ప్రయత్నంగా శిక్షణ ఇస్తున్నాం. రెండో విషయం ఏంటంటే ఎంప్లాయ్మెంట్ కూడా మేమే ఇస్తున్నాం మొత్తం అంతా కూడా. కొంత ఇప్పుడు కొత్తగా వ్యవసాయం స్టార్ట్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అనుభవాలు లేవు, మేము ఇది చేయాలనుకుంటున్నామే అంటారు. వాళ్ళకి మా దగ్గర అనేటువంటి ట్రైన్ అయినటువంటి పిల్లల్ని కూడా వాళ్ళ దగ్గరికి పంపిస్తున్నాం మొత్తం అంతా కూడా. దాదాపు ఒక పది పదిహేను మంది పిల్లలు ఇప్పటిదాకా బయట వెళ్ళారు, వర్క్ చేస్తున్నారు. ఇంకా బాగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళని ఇదే ఫీల్డ్లో నేను చేసేటువంటి ఒక కన్సల్టేషన్ ఫీల్డ్ ఏదైతే ఉందో ఆ ఫీల్డ్లో వాళ్ళు కూడా పంపించడం జరుగుతుంది. వాళ్ళు కూడా దాని నుంచి ఒక ఉపాధి పొందుతున్నారు. మొత్తం ఒక గౌరవమైన వేతనంతో ఎవరి మీద ఆధారపడకుండా హ్యాపీగా బతుకుతున్నారు వాళ్ళు. ఇక్కడ ఈ యొక్క ముఖ్య ఉద్దేశం రైతు కూడా మాకున్నటువంటి మెయిన్ ఉద్దేశం రైతు కూడా ఒక సినిమా యాక్టరో రాజకీయ నాయకులో సంథింగ్ వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా గొప్పగా చదివించుకొని ఏ విధంగా అయితే లగ్జరీగా బతుకుతున్నారో ఈ రైతు అనేటువంటి వాళ్ళు కూడా మా నాన్న ఇది అని వాళ్ళు చెప్పుకోవాలి. ఆయన కూడా రైతు అనేటువంటి వాళ్ళు కూడా కార్లు తిరగాలి హ్యాపీగా, డూప్లెక్స్ బిల్డింగ్లో ఉండాలి, అన్ని భోగాలు అనుభవించాలి. అప్పుడే రైతు మా ఉద్దేశంలో. ఎవరికి రైతు అనేటువంటి వాడు ఎప్పుడూ తగ్గొద్దు, రైతే రాజు. అది అని నిజం చేయడం అనే దాని గురించే మా యొక్క ప్రయత్నం. ఇక్కడ వచ్చేటోళ్ళకి మార్కెటింగ్ విధానం రైతులు కొంత ప్రాబ్లంగా ఇబ్బంది పడేది ఎక్కడంటే మార్కెటింగ్ దగ్గర. మార్కెటింగ్ కూడా పెద్ద ఇబ్బంది కాదండి, ఎందుకంటే మీరు బండి అండి కొనుక్కోవడానికి చాలామంది రెడీగా ఉన్నారు. మొత్తం అంతా కూడా జనాలు ఎవరు కోరుకుంటలేరు చెప్పండి, మంచి ఆరోగ్యమైన ఫుడ్ కావాలని అందరూ కోరుకుంటున్నారు. మార్కెటింగ్ మార్కెటింగ్ అంటే మీరు అత్యాశకి వెళ్తే మాత్రం ఎక్కడ కూడా ఏది అమ్ముడు పోదు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. రీజనబుల్గా మామూలు సాధారణ మార్కెట్లో ఉన్నదానికంటే కొంత ఎక్కువ వేసుకొని డైరెక్ట్ కస్టమర్ల దగ్గరికి వెళ్ళండి, బ్రహ్మాండంగా ఎవరైనా కొనుక్కుంటారు. రూపాయి వంద రూపాయలు అంటే ఎవరు కొనుక్కోవడానికి కూడా మన యొక్క భారతీయుల మనస్తత్వం ఏంటంటే వంద కోట్లు ఆస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏది కూరగాయల కొట్టుకాడికి వెళ్తే పది రూపాయలకి నాలుగు కట్టలు ఇవ్వవా, ఆడ ఒక కట్ట అంటే నాలుగు ఇస్తావా మూడు ఇస్తావా అంటే వంద కోట్లు ఉన్నా కానీ అది మన మెంటాలిటీ. కనుక అన్నింటిని అర్థం చేసుకొని ఒక సింపుల్గా ఒక మీకు ఎంత కాస్ట్ అవుతుందో మామూలు మార్కెట్లో ఉన్నదానికి దాని విధంగా చేయండి. మేము కూడా అమ్ముతున్నాం ఒక యాభై రూపాయలు కూరగాయలు ఏదున్నా కానీ యాభై రూపాయలు అరవై రూపాయలు కూర ఒక కేజీ కూరగాయలు అమ్ముతున్నాం. ఇయర్ మొత్తం ఒకటే ప్రైస్ పెడుతున్నాం. రెండోది వంద రూపాయలు కేజీ ఏదైనా ఆకుకూర వంద రూపాయలకి అమ్ముతున్నాం, బ్రహ్మాండంగా తీసుకుంటున్నారు. మా ఫామ్స్లో కూడా ఇప్పుడు మేము దాదాపు ఒక ముప్పై నలభై ఫ్యామిలీలకు పంపిస్తాం మొత్తం అన్నిటి కూడా ఇక్కడి నుంచి కూడా రెగ్యులర్గా. ఈ మధ్యలో స్టాప్ అయింది, మొన్నటి వరకు పంపించేది, కొంత టైం దొరకక హోమ్ డెలివరీలు అన్నీ చేస్తున్నాం. ఒక్కొక్క ఒక్కొక్క ఫ్యామిలీ దగ్గర నుంచి మేము పంపించేటువంటి వెజిటేబుల్ సంఖ్యను బట్టి నాలుగు నుంచి ఐదు వేలు, ఒక పది ఫ్యామిలీలు ఉన్నా కానీ మాకు ఒక మినిమం ఒక ప్రతి నెల ఒక యాభై వేల రూపాయలు అయితే దీనికి పర్మనెంట్గా వస్తూ ఉంటాయి మొత్తం అంతా. అది కాకుండా మేము అడిషనల్గా మేము సీడ్కి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేది చేసుకుంటాం. ఎక్కడైనా కానీ వ్యవసాయం అనేది అక్కడ ఉన్నటువంటి లేబర్ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ మొత్తం అంతా కూడా సెల్ఫ్ సస్టైన్ కావాలి. సెల్ఫ్ సస్టైన్ అయిన తర్వాత వాళ్ళ జీతాలన్నీ వెళ్ళిపోయిన తర్వాత మీకు మిగిలేది అనేది మొత్తం ఆటోమేటిక్గా లాభం అనేది కలుగుతుంది. ఒకవేళ అంతగా ఎవరికైనా నిజంగా వాస్తవంగా రేపు ప్రకృతి వ్యవసాయం చేస్తూ మాకు మార్కెట్ ఇబ్బంది ఉండి నిజాయితీగా ఉంటే మా వంతు ప్రయత్నంగా మేము చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ఒక వ్యవస్థ నిర్మాణం జరుగుతుంది. ఫిబ్రవరి నుంచి కూడా ఈ యొక్క మార్కెటింగ్ సంబంధించినటువంటి వ్యవస్థలు అనేది నిర్మాణాల్లో ఉన్నాయి, మొత్తం అన్నీ కూడా ముందుకెళ్తాయి. ఇప్పుడు మీరు చూసినటువంటి యొక్క దేశీ విత్తనాలన్నీ కూడా జనవరి ఒకటో తారీఖు తర్వాత ఈ యొక్క అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం మీరు చూశారు కదా, రకరకాలైనటువంటి టమాటా ఒక పది రకాలు, మిర్చి ఒక ముప్పై ఐదు రకాల మిర్చి, ఒక సుమారు ఒక ఎనభై రకాలైనటువంటి ఏది వంకాయలు, చిక్కుళ్ళు దాదాపు ఒక అరవై డెబ్బై రకాల చిక్కుళ్ళు, మొత్తం అంతా కూడా బంతులు రెండు రకాల బంతులు. ఇక్కడ ఒక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే మన దగ్గర కారబంతి ఒక బంతి ఉంది, చాలా చిన్నగా ఉండి ఇంత పెద్దగా కనిపించినటువంటి మొక్క ఏదైతే ఉందో కారబంతి అంటాం. నిజంగా వాస్తవంగా పెస్ట్ కంట్రోల్ అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది. మేము గమనించిన దాని లోపల ఈ అన్ని పురుగులు రాకుండా మొత్తం అంతా కూడా నీట్గా ఉండడానికి గల కారణం ఏంటిదంటే ఈ యొక్క కారబంతి ద్వారా దాని నుంచి వచ్చేటువంటి వాసన కానీ ఆ యొక్క పురుగులను అట్రాక్ట్ చేసుకోవడం కానీ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ చూశారు కదా మొత్తం అన్నీ కూడా జొన్నలు, అన్ని అన్ని రకాలైన పంటలు ఉన్నాయి. ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే పొద్దున్న ఆరు గంటలకు వస్తే మా దగ్గర కొన్ని లక్షల పక్షులు అనేది దీంట్లోనే స్థావరాలు ఉంటాయి. మొత్తం అన్నీ కూడా దీంట్లోనే గూళ్ళు ఉన్నాయి. ఒక పురుగును మొత్తం అన్నిటినీ తింటాయి. మా దాంట్లో పాములు ఉన్నాయి, ఒక నాలుగైదు పాములు, రకరకాల ఎన్నో వందల సంఖ్యలో ఎలుకలు ఉన్నాయి. ఆ పాములు తినడానికి ఒక బయోడైవర్సిటీ అనేది దీంట్లో ఫుల్ బయోడైవర్సిటీ ఏర్పడ్డది. ఎప్పుడైతే బయోడైవర్సిటీ ఏర్పడుతుందో పంటలు ఆటోమేటిక్గా బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఇంకా ఇక్కడ మేము దీంట్లో గమనించినట్టయితే దీంట్లో అన్ని రకాల పళ్ళ మొక్కలు ఉన్నాయి. పళ్ళ మొక్కల లోపలనే దీంట్లోనే మామిడి ఉంది, అరటి ఉంది, బొప్పాయి ఉంది, మునగ ఉంది, అన్ని రకాలైనటువంటి పళ్ళు ఉన్నాయి. ఆ పళ్ళ మొక్కల లోపలనే కూరగాయల యొక్క సాగు కూడా చేస్తున్నాం. కొన్ని సంవత్సరాలకి ఏమవుతుంది, ఇది ఒక మాకు అదనపు ఆదాయం. ఏది మేము ములగ పెట్టాము, అన్నీ పెట్టాము, అక్కడక్కడ ఉన్నాయి మొత్తం, ఇంకా చిన్న మొక్కలు ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. దీని నుంచి ఏమవుతుందంటే మామిడి మొక్కల యొక్క పోషణ జరుగుతుంది. కొన్ని సంవత్సరాలకు దాని నుంచి వచ్చే ఆదాయం దాని నుంచి వస్తుంది, కాయగూరల నుంచి వచ్చే ఆదాయం కాయగూరల నుంచి వస్తుంది. మొత్తం అంతా కూడా భూమి అనేది మూడు వందల అరవై ఐదు రోజులు ఎక్కడ కూడా ఎండ తగలకుండా మొత్తం అంతా కూడా హ్యూమస్ తోటి డెవలప్ అయ్యి, వానపాములతో డెవలప్ అయ్యి ఉంటుంది. ఎప్పుడు ఎండ తగలకుండా ఉంటుంది. జీవామృతం మొత్తం ఇస్తున్నాం. అంటే భూమి అంతా ఫర్టిలిటీగా ఏర్పడుతుంది, భూమి అంతా సారవంతం అవుతుంది. సో సారవంతమైనప్పుడు పైన క్రాప్ పైనే, కింది క్రాప్ క్రిందే. ఎక్కడ భూమి అంతా సారంగా ఉన్నప్పుడు ఏ మొక్కకి ఎంత పోషకాలు కావాలో ఆటోమేటిక్గా భూమిలోంచి లభిస్తాయి. ఇక్కడ మీరు గమనిస్తే నేను ఒకటే లైన్లో కూడా అన్ని రకాలు ఒకటే దగ్గర చిక్కుడు ఉంటుంది, అక్కడే వంకాయ ఉంటుంది, అక్కడే బెండ ఉంటుంది, అక్కడే టమాటా ఉంటుంది, అక్కడే అన్ని రకాలు ఉంటాయి. ఒకటే దాని దగ్గర మూడు నాలుగు క్రాప్లు ఉంటాయి. ఎలా దీన్ని డిజైన్ చేసుకుంటాము అంటే ఒక బెడ్ మేము యాక్చువల్లీ బెడ్లు వేసాము, రెండున్నర ఫీట్లు బెడ్లు. అప్పుడు వర్షానికి బాగా కలుపు రావడంతో బెడ్ల మీద ఒకసారి ట్రాక్టర్ తోటి దున్నేసినాం. దున్నిన తర్వాత ఏమైంది, కొంచెం బెడ్లు పాడయ్యాయి. కింద మొత్తం ఫస్ట్ అంతా కూడా ఆకుకూర వేసుకుంటాం మొత్తం అంతా కూడా. దీంట్లో చూశారు కదా గోంగూరలు అన్ని రకాలు ఉన్నాయి. ఆకుకూర వేసేసిన తర్వాత అదొక స్టేజ్కి వచ్చిన తర్వాత దాంట్లో టమాటా కానీ మిర్చి కానీ వంకాయ కానీ ఇవి మొక్కల్లా పెరిగేది. ఎవ్రీ మూడు ఫీట్లకి ఒక మొక్క చొప్పున టమాటా కానీ మిర్చి కానీ పెట్టుకుంటూ వెళ్ళిపోతాం. వెళ్ళిన తర్వాత ప్రతి రెండు టమాటా మొక్కల మధ్యలో ఒక బంతి పెడతాం. బంతి పెట్టినప్పుడు ఏమవుద్ది, పెస్ట్ కంట్రోల్గా ఉంటుంది. బయట ఉన్న టెంపరేచర్ని ఒక ఎండాకాలం అయితే మూడు డిగ్రీలు దాదా దాదాపుగా ఆపుతుంది మొత్తం అంతా కూడా. సో అది కమ్ముకున్నప్పుడు ఏమవుతుంది, అది విస్తీర్ణంగా కమ్ముకున్నప్పుడు అక్కడ కలుపు కూడా రాదు. మన దగ్గర ఇందాక చూశారు కదా కాశీ టమాటో. ఈ కాశీ టమాటో అంతా కూడా దాని మీద ఏంది స్ట్రైకింగ్ చేయాలి. ఈ స్ట్రైకింగ్ చేయాలంటే మన దగ్గర కర్రలు లేవు. అంత టైం ఆ మొక్కను తీసుకెళ్ళి దాని మీద వాడేసినప్పుడు ఆ కాయలన్నీ కూడా దాని మీదే కాస్తాయి మొత్తం. ఆ విధంగా స్ట్రైకింగ్గా ఉపయోగపడుతుంది. మళ్ళీ చిక్కుళ్ళు చూశారుగా మొత్తం ఇవన్నీ కూడా, ఈ చిక్కుళ్ళన్నీ కూడా ఈ బంతి మీద ఎక్కిచ్చేసాం. బంతి ఆల్రెడీ దా మాకు కావాల్సినంత సీడ్ వచ్చింది, మార్కెట్లో అమ్ముకున్నాం, మొత్తం అన్ని రకాలుగా జరిగింది మొత్తం అంతా. సో ఈ బంతి నుంచి కూడా మనకు అదనపు ఆదాయం వచ్చింది. అది ఆ బంతి అయిపోయే టైంకి ఏది ఈ చిక్కుడు వచ్చింది. ఈ చిక్కుడు నుంచి మనకి ఇంకా ఎక్స్ట్రా ఆదాయం దాదాపు అన్ని రకాల చిక్కుళ్ళు వచ్చాయి. ఈ చిక్కుడు భూమి మీద పాకినప్పుడు ఏమవుతుంది, అక్కడ కలుపు రాకుండా ఉంటుంది. దీంట్లో ఉన్నటువంటి ఈ యొక్క లెగ్యూమ్ వెరైటీలు చిక్కుడు కానీ బీన్స్ కానీ ఏదా ఏదాని మొక్క పక్కనైనా పెడితే రెండు టమాటాల మధ్యలో ఒక చిక్కుడు పెట్టినట్టయితే ఏమవుద్దంటే ప్రతి మొక్కకి ఈ యొక్క నైట్రోజన్ సప్లై అనేది చాలా అవసరం మొత్తం అంతా కూడా. ఈ నైట్రోజన్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? లెగ్యూమ్ వెరైటీ నుంచి వస్తుంది. ఆ లెగ్యూమ్ ఎక్కడ పెడుతున్నాం? దాని పక్కన పెడుతున్నాం. సో ఒక ఏకదళం ఒక ద్విదళం రెండు మధ్యలో ఉన్నప్పుడు ఆ రెండింటి యొక్క palekar గారు చెప్పినటువంటి సిద్ధాంతంలో ఏకం ద్విలం రెండు అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఒక దాని యొక్క ఉత్పత్తి అనేది పెరుగుతుంది. ఈ యొక్క నైట్రోజన్ ఫార్మేషన్ ద్వారా ఏమవుతుంది, మొక్కలు కూడా చాలా బలంగా వస్తాయి. బలంగా రావడంతో ఏంది మనకు ప్రొడక్షన్ అనేది కూడా బాగా పెరుగుతుంటుంది మొత్తం అంతా కూడా. రెండోది మేము దీనికి జీవామృతం మేము వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే జీవామృతం, మ్యాక్సిమం జీవామృతం వాడతాం. తర్వాత రెండోది కషాయాలు, ఇదివరకు వాడేది ఇప్పుడు కషాయాలు వాడట్లేదు, అగ్నాస్త్రం కానీ బ్రహ్మాస్త్రం కానీ. ఒక మూడోది అంటే ఈ యొక్క మొక్కలు పూత పిందె దశలో ఉన్నప్పుడు ఫిష్ అమినో యాసిడ్ వాడతాం, చేప ద్రావణం, చేపలు బెల్లం కలిపినటువంటి ఒక ద్రావణం వాడతాం. ఈ ఈ రెండు మూడింటితోటే మాకు సరిపోద్ది అనమాట. ఒక పంట కాలంలో కూడా ఒక ఒకటి రెండు సార్లు చేప ద్రావణం, మిగతాదంతా కూడా మజ్జిగ జీవామృతం, ఈ రెండే వాడడం ద్వారా మాకు ఎటువంటి పెస్ట్ అనేది లేకుండా బ్రహ్మాండంగా పెరుగుతున్నాయి మొత్తం అంతా కూడా. ఈ మొక్కలు పెట్టిన స్టేజ్లో జీవామృతం అనేది బాగా ఇవ్వడం జరుగుతుంది, భూమికి బాగా ఇవ్వడం జరుగుతుంది. ఒక స్థాయి వచ్చిన తర్వాత జీవామృతం ఇస్తే వీలైనంత వరకు డ్రిప్ ద్వారా ఇస్తాము. స్టార్టింగ్ స్టేజ్లో మాత్రం భూమికి మొత్తం జల్లుతాం. ఈ జల్లడం ద్వారా ఏంటంటే భూమి అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది, అంతా కూడా గుల్లబారుతుంది మొత్తం తడి మీద ఉన్నప్పుడు. తర్వాత ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఇలాంటి పరిస్థితుల్లో కూడా కొంత డ్రిప్ ద్వారా ఇస్తాం. మ్యాక్సిమం వీలైనంత వరకు స్ప్రేయింగ్ చేస్తాం మొత్తం భూమికి అంతా, భూమి కానీ దాన్ని కూడా స్ప్రే చేయడం ద్వారా మాకు కొంచెం టైం అనేది కలిసి వస్తుంది. డ్రిప్లో కూడా ఇచ్చినప్పుడు ఏం చేస్తామంటే దాన్ని మొత్తం ఫిల్టర్ చేసి ఆ సంపులో పోసేస్తే సంపు ద్వారా మొత్తం అంతా కూడా ఫిల్టర్ అయిపోయి బయటికి వెళ్ళిపోతుంది మొత్తం. దీనికి ఆ విధంగా మా ప్రస్తుతానికి మేము చేసేటువంటి ఒక విధానం ఇది. దీని లోపల మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇవన్నీ కూడా దాదాపు ఒక ఇరవై రెండు రకాలైనటువంటి జొన్నలు ఉన్నాయి మన దగ్గర. మొక్కజొన్నలు ఉన్నాయి, మొక్కజొన్నలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంది పక్షిస్త పక్షులను ఆకర్షిస్తాయి. ఇవన్నీ కూడా ఈ జొన్నలు ఇవన్నీ కూడా పక్షులను ఆకర్షించడం ద్వారా ఈ పంటకు అనేది ఒక రక్షణ కలుగుతుంది, మొత్తం అంతా కూడా పంటకు రక్షణ కలుగుతుంది. అందుకోసం ఈ మొక్కలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మీరు దీనికి అడుకోవచ్చు నీళ్ళు ఎలా ఇస్తున్నారు అని. నీళ్ళ విషయానికి వచ్చేటోళ్ళకి ఏంటంటే మాకు వాటర్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది. ఒక సర్టెన్ టైం లోపల మాకు మన ఎండాకాలం లోపల చాలా ప్రాబ్లం అయింది. ఇది ఈ యొక్క క్షేత్రంలో ఒక బోరు ఉంది, ఒక బోరు పెద్దది, ఇంటి కోసం ఒక అవసరానికి చిన్నది ఇంకో బోరు ఉంది. రెండు కూడా ఆరి ఆగిపోయాయి మొత్తం అంతా మొక్కలు పెట్టిన తర్వాత. మొన్న లాస్ట్ మూమెంట్లో వర్షాలు బాగా ఉండడంతో పికప్ అయినాయి వాటర్ కొంత ప ఆ ఉన్నటువంటి యొక్క వాటర్ని మూడు రోజులకి, నాలుగు రోజులకి, ఐదు రోజులకు ఒక ఐదు నిమిషాల చొప్పున, పది నిమిషాల చొప్పున లేదా అరగంట అవసరాన్ని బట్టి, వాటర్ వచ్చిన దాన్ని బట్టి, పంటను బట్టి ఒక ఈ విధంగా ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఎప్పుడైతే వాటర్ కూడా మొక్కలకి అనేది అంటే మాకున్నా లేకపోయినా ఎక్కువ వాటర్ ఉన్నా కానీ మేము ఒక అరగంట కంటే ఎక్కువ పెట్టాము. ఒక మూడు నాలుగు రోజులకి. ఈ సీజన్ లోపల అయితే వారానికి ఒకసారి పెడతాం, ఎండాకాలం అయితే రెండు రోజులకు ఒకసారి పెడతాం. వాటర్ అనేది ఆ కూరగాయ మొక్కలకి మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. అందరూ కూడా మళ్ళు మళ్ళు ఇలా పారిస్తూ ఉంటారు మొత్తం అంతా కూడా. మేము వాడుకునేది కూడా టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ బయట వాడేదాంతో పోలిస్తే ట్వంటీ పర్సెంట్ వాటర్ని మేము వాడుతున్నాం. ఈ వాటర్ తక్కువ వాడినప్పుడు ఏమవుద్దంటే రూట్ వ్యవస్థ అనేది ఆటోమేటిక్గా డెవలప్ అవుద్ది. ఎప్పుడైతే మీ నీరు తక్కువ ఇస్తే దాని యొక్క ఆహారం కోసము, నీటి కోసము ఆ యొక్క ఆ యొక్క మొక్క యొక్క వేర్లు వెతుకులాట మొదలు సెర్చింగ్ చేస్తాయి అన్నమాట. ఎంత ఎక్కడ దాకా వాటర్ ఉన్నాయని దిగుతూ ఉంటుంది. ఆ దిగేటప్పుడు ఏమవుతుంది, దానికి కావాల్సిన పోషకాలు కూడా ఎక్కువ మొత్తంలో లభిస్తాయి. రూట్ వ్యవస్థ బలపడుతుంది. బలపడ్డప్పుడు ఏంది, ఆటోమేటిక్గా మొక్క పెరుగుతుంది, మొక్క యొక్క రెసిస్టెన్సీ పవర్ కూడా పెరుగుతుంది అనమాట. నాటుకోడికి బాయిలర్ కోడికి ఉన్నట్టు తేడా అనమాట. నాటుకోడిని వదిలిపెడితే ఏంది, హ్యాపీగా తిరుగుద్ది. అదే ఫీడ్ ఎక్కువ వేసి దాన్ని కూడా కూర్చోబెడితే ఏమవుద్ది, ఇక్కడి నుంచి కూడా అక్కడ కూడా వెళ్ళడానికి రాదు. మొక్క కూడా అంతే. ఆ యొక్క ప్రొడక్షన్ పెరగాలంటే తగిలి ఉండి ఉండనట్టు, తగిలి తగలనట్టు దానికి నీళ్లు అనేది ఏర్పాటు చేస్తే మొక్క కూడా ఆరోగ్యంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. మేము వరిని కూడా దాదాపుగా ఆరుతడిగానే పండిస్తాం మొత్తం అంతా కూడా. గాలి గీలు వచ్చినా కానీ పడవు దాదాపుగా. ఎప్పుడు రూట్ అనేది బలంగా ఉండడం గురించి అనమాట. ఇప్పుడు ఇంకొక అత్యంత ఇంపార్టెంట్ విషయం ఏంటంటే దేశీ విత్తనం. ప్రతి ఒక్కరికి palekar గారు చెప్పినట్టు ప్రకృతి వ్యవసాయం లోపల దేశీ విత్తనం చాలా కీలకము అని చెప్తారు. అయితే ఇక్కడ చాలామంది రైతులు హైబ్రిడ్ విత్తనంతో చేస్తున్నారు. అయితే హైబ్రిడ్ విత్తనానికి దేశీ విత్తనానికి తేడా ఏంది? అది బాగా పండుద్ది, ఇది బాగా పండదండి అంటారు. ఎందుకు పండదండి? బ్రహ్మాండంగా పండుద్ది ఏదైనా కానీ. ఇంతకుముందు తాతలు మనము తాతలు ముత్తాతలు అన్నీ ఎవరు తిన్నారు? ఒక ఇరవై సంవత్సరాల క్రితం వచ్చినాయి హైబ్రిడ్ విత్తనం అంతా కూడా. ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం క్యాన్సర్ హాస్పిటల్ ఎన్ని ఉన్నాయి, హాస్పిటల్స్ ఎన్ని ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని హాస్పిటళ్ళు ఉన్నాయి? మా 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 కాలంలో అయితే మా అమ్మ నాన్నలు మమ్మల్ని అయితే మామూలుగానే కన్నారు. కానీ ఈరోజు మా మేము పెళ్ళిళ్ళు చేసుకున్న మా ఈ మన వయసు ఉన్నటువంటి యూత్ జనరేషన్ అంతా కూడా కాన్పులు ఎక్కడ అవుతున్నాయి, సాధారణ కాన్పులు ఏమన్నా అవుతున్నాయి, సిజేరియన్ అయిపోయింది మొత్తం. అంటే మన కాలంలోనే ఇంత మార్పు వచ్చింది. మనను మనం మన తల్లిదండ్రుల కాలంలోనే వాళ్ళు మనం పుట్టిందంతా కూడా నార్మల్గా ఒక వయసు ఉన్నారు ఈ ఈ స్టేజ్ లోపల అందరు నార్మల్గానే పుట్టిన వాళ్ళు. కానీ మన పిల్లలు మాత్రం నార్మల్గా పుట్టట్లే. ఎందుకు? ఈ హైబ్రిడ్ ఫుడ్డు. ఈ హైబ్రిడ్ ఫుడ్లో ఉన్నటువంటి యొక్క ఏంటిదంటే దాంట్లో పోషకాలు ఉండేవి. ఫస్ట్ విషయం, ఎటువంటి పోషకాలు దాని లోపల ఉండవు. దేశీ విత్తనంలోతో దేశీ కూరగాయలు, దేశీ పంటల్లోనే ఆ యొక్క విత్త ఏది పోషకాలు అనేది లభిస్తాయి మొత్తం అన్నీ కూడా. కొన్ని రకాల బియ్యాలు ఉన్నాయి. ఇన్ని రకాలు నాలుగు వందల రకాలు, నాలుగు వందల పదిహేను రకాలైనటువంటి బి వడ్లు సేకరణ చేసి దేశం మొత్తం అంతా కూడా సేకరించి వాటిని సంరక్షిస్తూ కొంతమంది రైతులకు ఇస్తూ వాటిని తిరిగి అభివృద్ధి చేస్తున్నాం. ఎందుకు?
ఈరోజు ఒక షుగర్ తగ్గాలంటే షుగర్ తగ్గడానికి ఒక బియ్యం ఉన్నాయి నవారా అని, అది తింటే రెండు మూడు నెలలు తింటే నార్మల్ స్టేజ్కి వస్తుంది. క్యాన్సర్ వచ్చినటువంటి పేషెంట్లకు కాటియానం అని, తర్వాత బ్లాక్ రైస్ అని రకరకాల రైసులు ఉన్నాయి. అవి తింటే దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది మొత్తం అంతా కూడా. గర్భంతో గర్భంతో ఉన్న అమ్మాయి తింటే నార్మల్ డెలివరీ అయ్యే రకాల బియ్యం ఉన్నాయి, కులాకర్ అని, పుంగారని, రకరకాల బియ్యాలు. దీంట్లో కూడా చాలా వెరైటీలు. పెళ్ళి కావాల్సిన పిల్లలు ఒక బియ్యం ఉన్నాయి, అవి ఒక తింటే అవి బాగుంటుంది. ఆ యొక్క యుక్త వయసులో వచ్చినటువంటి పిల్లోడికి అది ఇస్తే ఏంటంటే ఆ యొక్క ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది, పని బాగా చేయగలుగుతాడు, వ్యవసాయం పనులు కానీ ఏ పనులు అయినా కానీ. ఆ వయసులో ఆ వయసులో ఉన్న అబ్బాయి ఎలా ఉండాలి? ఎనర్జీగా ఉండాలి. ఇప్పుడు కానీ ఎలా ఉన్నాం, పది కేజీల బస్తా ఎత్తడానికి ఇరవై కేజీల బస్తా ఎత్తడానికి ఇంకోళ్ళు సాయం తీసుకోవాల్సి వస్తుంది మొత్తం అంతా కూడా. ఒకప్పుడు భారతదేశం కాలంలో కోటలు, రాళ్ళు, రప్పలు, రాళ్ళతోటి ఎలా కట్టారు మొత్తం అన్నీ కూడా వాళ్ళే కదా మోసింది. అప్పుడు ఏమైనా క్రేన్లు ఉన్నాయా లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా? సో మనుషుల ద్వారా అప్పుడు మనిషి ఆజానుభావులు అనేది, ఇక్కడ ఆజానుభావులు ఎక్కడ ఉన్నారు మొత్తం అంతా? జిమ్కి వెళ్ళి బాడీలు చూపిస్తున్నారు గాలి కొట్టుకుని అంతవరకే. కానీ నిజంగా వాస్తవంగా అప్పుడు ఏ జిమ్లు అన్నీ లేనప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క ఫిజిక్ తోటి అంత బ్రహ్మాండంగా ఆ ఎనర్జీ అనేది ఆ యొక్క కూరగాయల్లో కానీ అక్కడ ఉన్నటువంటి ఆహారంలో కానీ ఉండేది. తిరిగి అవి తీసుకురావాలి. నాకెందుకు అనిపించింది చేయాలని అంటే, నాకు ఓ రోజు ఒకటి అనిపించింది అనమాట. హరినాథ్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత, శివ ఇది సంపద, దేశీ సంపద, దీన్ని అంతా బాగుండాలి, మనం దీన్ని నెక్స్ట్ జనరేషన్లకి ఇవ్వాలి అంటే నాకు అర్థం కాలేదు. కొద్ది కాలానికి తర్వాత అర్థమైంది, ఈ ప్రపంచంలో ఏదైనా సంపాదించుకోవచ్చు. ఒక కోటి రూపాయలు పోతే సంపాదించుకోవచ్చు, లేదంటే ఒక మనిషి పోతే ఇంకో మనిషి పుడతాడు, ఒక మనిషిని ఇంకో ఈ జనరేషన్ అయితే ఇంకో మనిషి ఇంకో తరం నుంచి వస్తాడు. కానీ ఇక్కడ భగవంతుడు విత్తనం అనేది భగవంతుడు ఈ సృష్టించినటువంటిది. ఒకసారి ఈ భూమి మీద నుంచి పోయింది అనుకోండి, అది మళ్ళీ మనుషులు తయారు చేసుకుంటే దాని నుంచి న్యాచురల్గా ఉన్నది న్యాచురల్గా రాలేదు కదా మళ్ళీ. అంటే ఒకసారి అది పోయింది అంటే మళ్ళీ మనం దాన్ని చేయడం అంటే అది కృత్రిమం కిందే వస్తుంది. కృత్రిమం ఎప్పుడైనా కృత్రిమంగానే ఉంటుంది. మనిషికి మరో మనిషికి ఎంత తేడా ఉంది అంతే తేడా. అది మనం మనిషి చేసినట్టే అన్ని పనులు చేస్తుంది, కానీ మనిషికి దానికి తేడా లేదా? మనిషికి దున్నపోతుకి ఎంత తేడా ఉందో. ఈ యొక్క ఇప్పుడు మీరు చూసినటువంటి యొక్క దేశీ విత్తనాలన్నీ కూడా జనవరి తర్వాత జనవరి ఒకటో తారీఖు నుంచి అనుకుంటున్నాము. కొంత ప్యాకింగ్ జరుగుతుంది, ఇంకా కొంత ఒకవేళ సమయం తీసుకున్నా కానీ జనవరి కానీ ఫిబ్రవరి నుంచి కానీ అందరికీ అందుబాటులో పెట్టడం జరుగుతుంది. దాన్ని కూడా అంటే శాంపుల్ ప్యాకెట్లో ఒక కావాలనుకునేటువంటి వాళ్ళు శాంపుల్ ప్యాకెట్లో దాన్ని అందుబాటులోకి తీసుకొని వస్తాము. తర్వాత బల్క్లో కావాలనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ముందే బుక్ చేసుకోవాల్సి వస్తుంది మొత్తం అంతా కూడా. ఆ రెండు రకాలుగా విత్తనం అనేది ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం లోపల దిగుబడులు తక్కువగా ఉన్నాయి, దేశీ విత్తనాలతో పెడుతూ ఉంటే దిగుబడులు రావట్లేదు అనేటువంటి ఒక అంశం అనేది అందరు చర్చించడం జరిగింది. చాలామంది నుంచి కూడా కంప్లైంట్లు వస్తుంది. ఒక విషయం ఏంటంటే ప్రకృతి వ్యవసాయం లోపల ఏదో కొంత కెమికల్ దానికి దీనికి పోల్చుకున్నప్పుడు కొంత తగ్గుద్ది, ఖచ్చితంగా తగ్గుద్ది, తగ్గదు అనేది ఏం లేదు. అప్పటి వరకు మందు తిన్న భూమి సడన్గా మార్పు రమ్మంటే ఏది ఎక్కడ మార్పు రాదు. కానీ మీరు అనుకున్నంత ఘోరంగా అయితే ఉండదు. మాకు ఇప్పటి వరకు మేము చేసేటువంటి యొక్క పొలాల లోపల ఎక్కడ కూడా దిగుబడి అనేది తగ్గలేదు. నాకు నా పరిగణ లోపల కూరగాయల విషయం లోపల అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాం. కానీ ఏంటిదంటే అక్కడ ఉన్నటువంటి యొక్క సూత్రాలు కానీ పద్ధతులు కానీ ఖచ్చితంగా పాటియండి. వారానికి ఒకసారి ఒకటి నుంచి రెండు సార్లు జీవామృతం ఇవ్వండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. అన్ని రకాలైనటువంటి కషాయాలు వాడండి. ఆ కషాయాలు కూడా కొట్టడం ద్వారా ఏంటిది, దాంట్లో కూడా వెల్లు పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నిటి లోపల కూడా పోషకాలు ఉంటాయి. పొగాకులో కూడా పొటాష్ ఇవన్నీ కూడా ఇవన్నీ కొట్టినప్పుడు ఏమవుతుందంటే మొత్తం అంతా కూడా ఈ అన్ని రకాలైనటువంటి పోషకాలు ఆ మొక్కలకు వస్తాయి. ఆ మొక్కలకు వచ్చినప్పుడు ఆ బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఇంకోటి దేశీయ విత్తనం మీద ఉన్నటువంటి అపోహ ముఖ్యమైనది ఏంటంటే కూరగాయల లోపల కానీ ఎక్కువ బండవు అంటే ఎక్కువ ఎందుకు బండదంటే ఇది చెప్తాను చూడండి. సీజనల్ కూడా ఉంటాయి. ఒకటి ఇది హైబ్రిడ్లో ఉన్నదేంటి, క్రాప్ స్టార్ట్ అయిన తర్వాత ఒక యాభై రోజులు, నలభై రోజులు, యాభై రోజుల లోపల మొత్తం ప్రొడక్షన్ అయిపోద్ది. కానీ మా దగ్గర ఉన్నటువంటి ఒక వంకాయలు కానీ టమాటాలు కానీ మిర్చీలు కానీ, టమాటా అయితే నాలుగైదు నెలలు పైన ఐదు నెలలు పైన కాస్తుంది. ఆరు నెలలు కాసి టమాటా ఆరు నెలల దాకా కాస్తుంది. వంకాయ రెండు మూడు సంవత్సరాలు కాసేటువంటి పెరీనియల్ మొక్కలు ఉన్నాయి. మిర్చి కూడా రెండు మూడు సంవత్సరాలు కాసేటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎలా ఒక నెల ఒక రెండు నెలలు పండుద్ది, ఒక నెల రోజులు గ్యాప్ ఇస్తుంది, మళ్ళీ పంట మొదలవుద్ది, మళ్ళీ గ్యాప్ ఇస్తుంది, మళ్ళీ రెండు నెలలు పండుతుంది. అంటే మీరు ఇక్కడ తీసి మొక్కలు తీసి మళ్ళీ మొత్తం అన్నీ తీసేసి దున్ని చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రొడక్షన్ అనేది కంటిన్యూటీగా వస్తుంది. ఒక ఒక దాంట్లో కెమికల్ దాంట్లో పది పది కేజీలు పండితే ఇక్కడ ఆరు ఏడు కేజీలు పండొచ్చు కంటిన్యూటీలో. కానీ లాంగ్ టర్మ్లో మీకు మొత్తం అంతా కూడా ప్రొడక్షన్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటుంది. ఇది నెల రోజుల్లో అయిపోతే అది మూడు నాలుగు నెలలు పండుద్ది. సో మీకు ఇంకా ప్రొడక్షన్ ఎక్కడ తగ్గిందండి? సో ఇంకోటి ముఖ్యమైనటువంటి విషయం, ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి సింగిల్ క్రాప్ మాత్రం వేయకండి. ఒక ఐదు ఆరు రకాల పంటలు ఎప్పుడు కంటిన్యూగా పండించండి. మార్కెట్లో ఈరోజు కొన్ని ప్రాంతాల్లో చూస్తే వంకాయ మొన్న రేటు ఉంది కదా అని వంకాయలు వేసేసారు మొత్తం అంతా. ఈ రోజు ఏంది వంకాయ రూపాయి పది రూపాయలు అయింది, వేరే కూరగాయ యాభై రూపాయలు ఉంది. అంటే ఇక్కడ ఐదారు రకాల కూరగాయలు వేసినప్పుడు ఏమవుతుందంటే ఒకదానికి రేటు తగ్గినా ఇంకో దానికి రేటు పెరుగుతూ ఉంటుంది. కనుక రైతులకు అనేది ఇబ్బంది ఉండదు. కనుక మోనోక్రాప్ మానేసి ఐదారు రకాలైనటువంటి పంటలతోటి మిక్స్డ్ విధానం లోపల చేసుకుంటే రైతులకు కూడా ఏం కొంత భరోసాగా ఉంటుంది నా యొక్క ఉద్దేశం. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేయాలనుకునేటువంటి వాళ్ళకు, ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేయాలనేటువంటి వాళ్ళకి మేము ఇచ్చేటువంటి ఒక, నేను ఎందుకంటే యాజ్ ఏ కన్సల్టెంట్గా చెప్తున్నా, మేము ఇప్పుడు మేము ఒక కంపెనీ అనేది స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. మా యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లడం, బీడు భూములన్నీ కూడా మళ్ళీ బంజరు భూములన్నీ కూడా మొత్తం అన్నీ కూడా పంట పొలాలతో నిండి ఉండాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ భవిష్యత్తులో ఇప్పుడు ఒక రెండు నెలల్లో స్టార్ట్ అవుతుంది వర్క్ అంతా కూడా. ఎవరికైనా ల్యాండ్స్ ఉండి వాళ్ళు చేసుకునేటువంటి ఓపిక లేకపోతే, దానికి సంబంధించిన నాలెడ్జ్ లేకపోతే, చేయాలనే ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని కన్స కన్సల్ట్ చేస్తే మొత్తం మీద అక్కడ కావలసినటువంటి ఇన్ఫ్రా లేబర్ని కానీ మనుషులు కానీ అక్కడ అరేంజ్మెంట్ చేయడము, తర్వాత రెండోది ఆ యొక్క పొలంలో మొక్కలు పెట్టి ఇచ్చేటువంటి బాధ్యత మొత్తం అన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక స్టాఫ్ అనేది ఉంది మాకు, సపరేట్ ఒక వ్యవస్థ ఉన్నది, పిల్లలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు మొత్తం అంతా కూడా.
కానీ ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే ఈ యొక్క వ్యవస్థ నిలబడాలి, ప్రకృతి వ్యవసాయం ముందుకెళ్ళాలి, ఖాళీగా ఉన్న భూములన్నీ కూడా పంట పొలాలతో నిండాలి. దానికి భవిష్యత్తు అనేది భవిష్యత్తులో మళ్ళీ కూర ఆహార పదార్థాలకు కొరత అనేది రాకుండా ఉండాలి. దానికి నా వంతు ప్రయత్నం కింద అందరికీ అందుబాటులోకి తీసుకురావడం గురించి ఒక వ్యవస్థను అనేది నిర్మాణం చేయడం జరిగింది. ఎవరికైనా కావాల్సినటువంటి వాళ్ళు ఉంటే మా యొక్క ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించవచ్చు మొత్తం అంతా కూడా. ఇంకొక ముఖ్య విషయం, ప్రకృతి వ్యవసాయం నేర్చుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు మా దగ్గరికి రండి, మేము ప్రకృతి వ్యవసాయం నేర్పిస్తాము. ఒకవేళ దీన్ని ఉపాధిగా చేసుకోవాలనుకునే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకు ఉపాధి అవకాశాలు కూడా చూపించడం జరుగుతుంది. ఎవరైనా కానీ దీని మీద ఆధారపడి చేయాలనుకునేటువంటి వాళ్ళు నేర్చుకోవాలన్నా, దీన్ని ఒక ఉపాధిగా పొందాలన్నా మా వంతు ప్రయత్నం కింద వాళ్ళకు ఉచితంగా నేర్పిస్తాం. వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా ఒక రెండు నెలలు మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మా యొక్క మిత్రులు సమయానికి రాలేకపోయారు ఈరోజు, నాగేశ్వరరావు గారు. ఈ యొక్క క్షేత్రం అంతా కూడా ఆయనదనమాట. ఆయన నాకు చాలా పరిచయం, బాగా ఆప్తులు. మేము విత్తనం గురించి మాట్లాడుకున్నప్పుడు శివ మన పొలంలో చేసుకుందాం అన్నారు మొత్తం అంతా కూడా. ఆయన ఆయన క్షేత్రం లోపల గత రెండు సంవత్సరాల నుంచి ఈ నాగేశ్వరరావు గారి క్షేత్రం లోపల ఇవన్నీ జరుగుతున్నాయి. కొన్ని కారణాల వల్ల ఆయన ఈరోజు రాలేకపోయారు మొత్తం అంతా కూడా. ఆయనకు కానీ ఈ విత్తనాలు ఇచ్చినటువంటి, ఎంకరేజ్ చేసినటువంటి విజయరామ్ గారు కానీ, మా గురువు గారు హరినాథ్ గారు కానీ అందరికీ నమస్తే అండి.